క్రికెట్ అభిమానులను ఇంగ్లాండ్, ఇండియా జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్ ఉర్రూతలూగిస్తోంది. సాధారణంగా టెస్ట్ మ్యాచ్ అంటే కొద్దిగా క్రికెట్ అభిమానులకి ఇంట్రెస్ట్ తగ్గింది అన్నమాట నిజమే. కానీ ఇప్పుడు ఈ టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఇంగ్లాండ్ గడ్డపైన జరుగుతుందో ఇది మాత్రం సూపర్గా అలరిస్తుంది. కారణం ఏంటంటే రెండు ఇన్నింగ్స్ కలిపి అటు భారత జట్టు కానీ ఇటు ఇంగ్లాండ్ జట్టు కానీ అద్దరిపోయే ఇన్నింగ్స్తో నువ్వా నేనా అనే పోటీతో ఇరగతీసేస్తున్నారు. కానీ ఈ మ్యాచ్లో ఆట కన్నా ఎక్కువగా ఆటగాళ్ళకి ఎక్స్ట్రాలు ఎక్కువయ్యాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కారణం ఏంటంటే ఒక బౌలర్ ఒక బ్యాట్స్మెన్ని ఎక్కువగా బౌండరీలు కొట్టే అవకాశం ఇస్తే వెంటనే బౌలర్ వెళ్ళి బ్యాట్స్మెన్ను కవ్వించుతున్నాడు. అలాగే ఒక బౌలర్ చేతుల్లో బ్యాట్స్మెన్స్ పరుగులు రాబట్టలేకపోతే బ్యాట్స్మెన్ వెళ్ళి బౌలర్ని కదిలించుకుంటున్నాడు. ఇక్కడ ఇంగ్లాండ్ జట్టు తప్పు చేసిందా, ఇండియా జట్టు తప్పు చేసిందా అనేది పక్కన పెట్టేస్తే అందరూ చక్కగా కవ్వింపు చర్యలు చేసుకుంటున్నారు. రెండో రోజు ఆటలో ఇది కాస్త ఇంకా శృతి మించేసింది. ముఖ్యంగా భారత బ్యాటర్ అయిన Sai Sudharsan, England opener Ben Duckett మధ్య వాగ్వాదం చాలా ఎక్కువైపోయింది. అయితే రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత ఇన్నింగ్స్ జరుగుతుండగా యువ లెఫ్ట్ హ్యాండర్ సాయి సుదర్శన్ క్రీజ్లో ఉన్నాడు. England fast bowler Gus Atkinson వేసిన ఒక బంతి సాయి సుదర్శన్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఫీల్డ్ ఎంపైర్ వేలు పైకెత్తిన వెంటనే సాయి సుదర్శన్ తన సహచర ఓపెనర్ యశస్వి జైస్వాల్తో చర్చించి ఏమన్నాడంటే టీఆర్ఎస్ కోరుకున్నాడు. అయితే దురదృష్టవశాత్తు రివ్యూలో బంతి నేరుగా స్టంప్స్ను తాకినట్టు కనిపించింది. దీంతో కేవలం 11 పరుగులకు మాత్రమే తను పెవిలియన్ బాట పట్టాల్సి వచ్చింది. క్రీజ్ నుంచి నిష్క్రమిస్తున్న సాయి సుదర్శన్ చూసి ఇంగ్లాండ్ ఓపెనర్ బెన్ డకెట్ ఏదో వ్యాఖ్యానించాడు. డకెట్ మాటలు సాయి సుదర్శన్ను చాలా తీవ్రంగా రెచ్చగొట్టాయి. దీంతో ఆగ్రహంతో రగిలిపోతున్న సాయి సుదర్శన్ సగం వెనక్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ఏంటి మాట్లాడుతున్నావు అంటూ తీవ్ర మాటల యుద్ధం స్టార్ట్ అయింది. పరిస్థితి అదుపు తప్పుతోందని గ్రహించిన ఇంగ్లాండ్ ఆటగాళ్లు హ్యారీ బ్రూక్, తాత్కాలిక కెప్టెన్ ఓలీ పాప్ వెంటనే జోక్యం చేసుకుని ఇద్దరిని విడదీశారు. సాధారణంగా సాయి సుదర్శన్ చాలా కూల్గా ఉండే మనిషి. తన ఆట ఏదో తను ఆడుకుని వెళ్ళిపోతాడు. కానీ బెన్ డకెట్ అనవసరంగా తన్ని కదిలించుకుని శృతి మించిన వ్యవహారాలు మైదానంలో చేశాడు. అయితే ఆ తర్వాత ఆకాష్ దీప్ బెన్ డకెట్ వికెట్ను తీశాడు. నిజానికి బెన్ డకెట్ చాలా అద్భుతంగా భారత బౌలర్లను ఎదుర్కొన్నాడు. అయితే ఇక బెన్ డకెట్ వికెట్ పడిపోవడంతో సెండ్ ఆఫ్ ఇచ్చే సమయంలో తనని దగ్గరకు తీసుకుని ఏదో రివర్స్ స్కూప్ షాట్ గురించి ఆడుతూ బెన్ డకెట్తో కొద్దిగా కవ్వింపు చర్యలకు దిగాడు. ఆ విషయం నచ్చని బెన్ డకెట్ పెద్దగా ఏమీ మాట్లాడలేదు, కానీ ఓర్పుగా వ్యవహరించాడు. ఇలాగా ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు చాలా శృతి మించిన వ్యవహారాలు చేసుకుంటూ ఆటను కంపు కంపు చేస్తున్నారు. ఇలా కాకూడదని దినేష్ కార్తిక్ కామెంటేటర్గా ఉంటూ వ్యవహరిస్తూ ఇది తప్పని, ఆకాష్ దీప్ చేసిన పని కరెక్ట్ కాదు అంటూ వ్యాఖ్యానించాడు. అయితే మరి సాయి సుదర్శన్ విషయంలో బెన్ డకెట్ చేసిన తప్పుకి ఇది రివర్స్ అనుకోమంటారా అంటూ కొంతమంది నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.